నమస్కారం. పాండవులు తమ ఆయుధాలని ఎక్కడైనా దాచిపెట్టాలని, ఎవరికీ కనపడకుండా రహస్యంగా దాచాలని అటువంటి ప్రదేశం కోసం ఆ చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి సమీప దూరంలో ఒక జమ్మి చెట్టు కనపడుతుంది, అంటే సెమీ వృక్షం. అది ఎంత భయంకరంగా ఉంటుందంటే దాని కొమ్మలు శాఖోపశాఖలుగా బాగా విస్తరించి ఆకులు కానీ ఆకాశంకి అంటుకునేటట్లుంటాయి. పెద్ద పెద్ద ఊడలు భూమిలోకి పాతుకుపోయినట్లుంటుంది. ఆ చెట్టు కొమ్మల్లో రెమ్మలలో అసలు గాఢాంధకారం నివసిస్తుందా అన్నట్లుంటుంది. దాని రూపు ఎలా ఉందంటే సాక్షాత్తు పరమశివుడు తాండవమూర్తి వలె ప్రకాశిస్తున్నట్లుంది. కాకుల అరుపులతో, గుడ్ల గూబల అరుపులతో ఆ చెట్టంతా భయంకరంగా ప్రతిధ్వనిస్తోంది. చిటారు కొమ్మల మీద పెద్ద పెద్ద సర్పాలు నాట్యం చేస్తున్నాయి. అర్జునుడు ఆ చెట్టును చూపించి ధర్మరాజుతో, అన్నయ్య చూడు ఆ జమ్మి చెట్టు ఈ దుర్గమ ప్రదేశంలో భూత పిశాచ ప్రేతాలకు ఆలవాలమై శ్మశానానికి సమీప దూరంలో ఉండి రకరకాల పక్షుల ధ్వనులతో ఎంతో భీతి కలిగిస్తున్నది. అదిన్నీగాక ఈ జమ్మి చెట్టు ఎవ్వరికీ ఉపయోగపడదు. ఆ వృక్షం చుట్టూ బురద చుట్టుకొనుంది. అందువల్ల మానవులెవరూ దీని జోలికెళ్లరు. కనుక తాళ్లతో చర్మంతో ఒక శవంలాగా ఉండేటట్లు ఏర్పరిచి దాంట్లో మన ఆయుధాలన్నీ పెట్టి ఈ మూటని ఆ చెట్టు మీద దాచి ఇలా మనం ఆయుధాలను సంరక్షించుకోవటమే మంచి పద్ధతిని నాకు అనిపిస్తోంది. ఇంకా దీంట్లో ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. మన అజ్ఞాతవాసం విజయవంతంగా ముగించుకోగానే మళ్ళీ మనం ఈ చెట్టు దగ్గరికి వచ్చి మన ఆయుధాలను స్వాధీనపరచుకోవచ్చు అని చెప్పగానే ధర్మరాజు ఎంతో సంతోషించి పాండవుల ఆయుధాల వైపు ఒక్కసారి పరిశీలనగా చూసి వాటి ప్రాముఖ్యతను, వైభవాన్ని చూసి ప్రశంసిస్తాడు. ముందుగా భీమసేనుడితో, భీమసేన, నీ గదా ధనుస్సులతో అసహాయ సూర్యుళ్లాగా నీవు యక్షులను, రాక్షసులను, పాంచాలాధీశ్వరులను, త్రిగర్తలను మొదలగు శత్రువులను నిర్జించావు. నకుల, నీ ధనుస్సుతో సౌరాష్ట్రాది రాజాధికారులతో తలపడి విజయవంతంగా వారిని ఓడించావు. సహదేవ, కళింగ, పాండ్య, మగధ దేశాధీశ్వరులను ఓడించింది ఈ విల్లే కదా. అయ్యో, ఈనాడు ఈ ఆయుధాలను కట్టకట్టి జమ్మి చెట్టుపై దాచాల్సిన అగత్యం ఏర్పడింది కదా. ఆ దైవ సంకల్పానికి అడ్డేముంది? అంతట అర్జునుడు భీముణ్ణి, నకుల సహదేవుణ్ణి పిలిచి వారి వారి ధనుస్సుల యొక్క నారి ఉంటుంది కదా, ఆ నారిని తీసేసి ఒక చోట పేర్చమని చెప్తాడు. గదలు, కత్తులు, కవచాలు మొదలగు ఆయుధాలన్నింటినీ ఒక చోట చేర్చి వాటినన్నింటినీ కోడి త్రాచులను ఒక పెట్టెలో ఇరికించిన రీతిలో వాటినన్నింటినీ బలమైన తాళ్లతో బంధించి ఒక శవాకారంలా కనబడేటట్లు ఆ మూటను తయారు చేస్తాడు. ధర్మరాజు యమధర్మరాజు తనకిచ్చిన వరాన్ని గుర్తు చేసుకొని దృఢచిత్తుడై ఆ మూటను మోసుకొని ఆ జమ్మి చెట్టు పైకి ఎక్కుతాడు. అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద దాని నుంచి ఇంకా ప్రార్థన చేస్తాడు. ఎవరికి? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు, అష్ట దిక్పాలకులకు, సూర్య చంద్రులకు, వనదేవతలకు మొదలగు వారినందరినీ ఎంతో చిత్తశుద్ధితో ప్రార్థన చేసి నమస్కరిస్తాడు. ధర్మరాజు భూమి ఆకాశాల వైపు చూసి ఈ అస్త్రాల దేవతను ఉద్దేశించి ప్రార్థిస్తాడు. మీరిక అర్జునునికి నాకు తప్ప వేరెవరికి మీ మీ స్వరూపాలతో సాక్షాత్కరింపకుందురుగాక. ఇతరులెవరైనా దీన్ని సమీపించిన ఎడల అవి భీషణ విష సర్పాల వలె విజృంభించుగాక. అంటే ఎవరైనా గనక ఆ చెట్టు మీదకి ఎక్కితే ఆ ఆయుధాలు సర్పాల్లాగా కనపడతాయి. ధర్మరాజు అస్త్రాది దేవతలతో భీమసేనుడి గురించి చెప్తాడు. భీమసేనుడు ప్రతిక్షణం కోపావేశంతో దుర్యోధనాదులను నిర్మూలించాలని మండిపడుతుంటాడు. ఈ అజ్ఞాతవాస తరుణంలో ఎట్టి పరిస్థితిలో భీమసేనుడు తన ఆయుధాలను తీసుకోవాలని ఇక్కడికి వస్తే అతని దుస్సాహస సంకల్పానికి ఏమాత్రం లోను కావద్దని కోరతాడు. అంటే ధర్మరాజు ఆ అస్త్రాల్ని కోరుతున్నాడు. పొరపాటున గనక భీమసేనుడు గనక వస్తే అతన్ని ఈ ఆయుధం తీసుకోకుండా అడ్డుపడమని ఆత్మ నిగ్రహంతో ధైర్యం వహించి నా మనోరథం నెరవేర్తురుగాక అని ప్రార్థిస్తాడు. అంతట ధర్మరాజు జమ్మి చెట్టు దిగొచ్చి ఆ దాని చుట్టూ ప్రదక్షిణం చేసి మొట్టమొదటిగా భీమసేనుడి దగ్గరికి వెళ్ళి అతన్ని కౌగులించుకొని ఆత్మనిగ్రహం పాటించవలసిందిగా అనునయంగా కోరతాడు. ఆ చుట్టుపక్కల ఎవరైనా గొర్రెల కాపర్లు, పశువులు తోలుకునే వాళ్ళు ఉన్నారేమోనని డౌట్ వచ్చి వాళ్లకు ఆయుధాలు దాచారన్న రహస్యం తెలియకుండా పెద్దగా, నాయనలారా, మా అమ్మ వంద సంవత్సరాల నుండి చనిపోయింది, మేము అందరిలాగా దహనం చెయ్యం, మా ఆచార ప్రకారం చెట్టు మీద శవాన్ని దాస్తాం, ఇదే మా సనాతన సాంప్రదాయం, చిరకాలం నుంచి మా పూర్వీకులు ఇలాగే ఆచరిస్తున్నారు అని అందరికి వినపడేటట్లు అరుస్తాడు. తరువాత అంత దూరంలో పడి ఉన్న ఒక జంతు కళేబరాన్ని సహదేవుణ్ణి పిలిచి దాని చర్మం ఒలుచుకు రమ్మనమని చెప్పి దాన్ని ఆ చెట్టు మీదున్న ఆ మూటని కప్పమంటాడు. ఎందుకంటే వానకి, ఎండకి, చలికి ఏమి కాకుండా. వేరొక చోట ఎండకి ఎండిపోయి బిర్ర బిగుసిపోయిన ఒక ఉంచె వృత్తి అవలంబిస్తున్న ఒక మానవుని శరీరాన్ని చూచి సహదేవుణ్ణి పిలిచి ఆ శవాన్ని తీసుకొచ్చి ఆ చెట్టు పైకెక్కి ఆయుధాల మీద తాళ్లతో కట్టిస్తాడు. ఆ శవం నుంచి భయంకర వాసన వస్తుంది. ఇంక ఎవరు ఈ దుర్గంధాన్ని భరించలేరని, దీని దగ్గరకు ఇంకెవరు రారని ధర్మరాజు పాండవులు ఎంతో సంతోషిస్తారు. ఉంచె వృత్తి చేసే మానవులంటే ఎవరంటే పొలాల్లో వరి కోతలయ్యాక పడిపోయిన మిగతా వడ్ల గింజను ఏరుకుని తినేవాళ్ళు. అటు పిమ్మట పాండవులు విరాట నగరం వైపు నడవటం ప్రారంభిస్తారు. తమలో తాము రహస్యంగా పిలుచుకునేందుకు జయుడు, జయంతుడు, విజయుడు, జయసేనుడు, జయద్బలుడు అనే రహస్య నామాలు పెట్టుకుంటారు.
మార్గమధ్యంలో ఒక పుణ్యతీర్థంలో స్నానం ఆచరించి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని యథావిధిగా పితృ రుణాలను తీరుస్తారు. ఆల్మోస్ట్ విరాట నగరం చేరుకుంటారు. అప్పుడు ధర్మరాజు మళ్ళీ ధర్మదేవతను తలుచుకొని ప్రార్థిస్తాడు. తండ్రి, మాకు అనుగ్రహించిన వరం ప్రకారం ఏ కొరత లేకుండా ఈ అజ్ఞాతవాసం నిర్విఘ్నంగా కొనసాగేటట్లు విజయవంతం చేయమని ప్రార్థిస్తాడు. పూర్వం సరోవర తీరంలో నా సోదరులను ఒక్కొక్కరిని బ్రతికించి వరమిచ్చి నన్ను అనుగ్రహించావు. అదేవిధంగా నీ అపార కరుణా దృష్టిని మా మీద నిరంతరంగా కొనసాగేటట్లు చెయ్యాలని కోరుకుంటున్నాను అని వేడుకుంటాడు. ఆ తర్వాత ధర్మరాజు దుర్గాదేవిని తలుచుకొని, తల్లి, సకల లోకజనని, భక్తాభీష్ట ప్రదాయిని కాళికాదేవి నామధేయంతో యథేచ్ఛగా ముల్లోకాలు సంచరిస్తున్నావు, ఆపదల వారిని ఉద్ధరిస్తున్నావు, మానవాళిని రక్షిస్తున్నావు. రాజ్యభ్రష్టులమై అష్ట కష్టాలు పడుతున్న మేము నీ పాదపద్మాలే దిక్కని నమ్ముకున్నాం. మమ్ము కరుణించి మా కష్టాలను తొలగింపజేయమని ప్రార్థిస్తాడు. ఆ ప్రార్థనకు ఆనందించి దుర్గాదేవి ధగధగ స్వరూపంతో సాక్షాత్కరించి, ధర్మరాజా, అచిరకాలంలోనే శత్రువులను యుద్ధరంగంలో ఓడించి తిరిగి రాజ్యాన్ని సంపాదించి నీవు ప్రజలను తండ్రి వలె పరిపాలించగలవు. విరాటరాజు కొలువులో మీకు ఎటువంటి ఆపద కలగదు, మీకు ఎల్లప్పుడూ శుభం కలుగుగాక అని అభయమిస్తుంది. పాండవులెంతో సంతోషించి రెండు మూడు అడుగులు వేయగానే ఒక్కసారి ధర్మరాజు స్వరూపం మారిపోతుంది. దండ కమండలం, కాషాయ వస్త్రాలతో, పరిణితి చెందిన ముఖ వర్చస్తో, సన్యాసి రూపంతో సాక్షాత్కరిస్తాడు. మిగతా వారు ధర్మరాజును చూసి ఎంతో ఆశ్చర్యంతో నిశ్చేష్టులైపోతారు. వెంటనే వేర్వేరు ఆభరణాలు, పుష్పాలంకారాలు, వస్త్రాలంకారాలు, ఉపకరణాలు వారి ముందు సాక్షాత్కరిస్తాయి. అప్పుడు ధర్మరాజు వారిని వేర్వేరుగా సపరేట్గా ఒక్కొక్కళ్ళే విరాటరాజు కొలువుకు వెళ్ళమని ఆదేశిస్తాడు. ద్రౌపది పాండవులు వాటిలో తమకి అనుకూలమైన వాటిని ధరించి వేర్వేరు వేషాలతో సర్వసన్నిధులవుతారు. అప్పుడు ధర్మరాజు ఆ పాచికల మూటని భుజం మీద వేసుకొని మెల్లగా విరాటరాజు నగరం వైపు తన నడకని మొదలు పెడతాడు. కొంతసేపటికి ధర్మరాజు ఆ విరాట నగరంలోకి ప్రవేశించి రాజప్రాసాదం చేరుకుంటాడు. అదే సమయంలో బయట ఉద్యానవనంలో మహారాజు సభ నడుపుతూ ఉంటాడు. విరాట్ రాజు కొంచెం ఎత్తైన సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. మంత్రులు మిగతా వాళ్ళంతా ఆ ఉద్యానవనంలో కుర్చీల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు ఎంటర్ అవుతాడు ధర్మరాజు. వాళ్ళెవరికి ధర్మరాజు కనపడ్డు, ఎత్తులో ఉన్న విరాట్ రాజుకి ధర్మరాజు కనపడతాడు. ఒక్కసారి ఆ తేజోమూర్తిని చూసి విరాట్ రాజు నిశ్చేష్టుడై ఆశ్చర్యపోతాడు. మంత్రులతో చేస్తున్న ఇష్టాగోష్ఠి ప్రసంగాన్ని ఒక్కసారి ఆపేసి తన మంత్రులతో, ఎవరి మహానుభావుడు మన సభలోకి వస్తున్నాడు అని అనగానే ఒక్కసారి అందరూ ధర్మరాజు వంక చూస్తారు.
అంతే, ఆశ్చర్యపోయి ధర్మరాజు తేజస్సు చూసి వాళ్ళకి తెలియకుండా ఆటోమేటిక్గా అందరూ లేచి నిలబడతారు. విరాటరాజు కూడా లేచి నిలబడతాడు. అప్పుడు సభాసదులారా, అదిగో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసిన స్వరూపంతో ఒకే రూపం ధరించి వైభవంగా ప్రకాశిస్తున్నాడే, ఎవరి యతీంద్రుడు ఇక్కడికెందుకు వచ్చాడు? ముల్లోకాలను తన వదనంతో పరిపాలించగల సర్వసమర్థుళ్లాగా ఉన్నాడు. కాంచన అలంకారాలేవి, పక్కన వంది మాగదులేరి, సైన్యమేది? ఈ సభను కాపలా కాస్తున్న సైనికులేమయ్యారు? వాళ్ళెందుకు అడ్డగించలేదు? సన్యాసి రూపంలో ఉన్న ఇతడు సామాన్యుడు కాడు, సార్వభౌముడే. అతను అడిగినంతలోనే నేను మణికనక రాసులను అర్పించగలను. అంతేకాదు, అతని ఆజ్ఞలను పాటించి అనుచరుల్లాగా సేవించగలను. వేయేల అతను అడిగితే ఈ మత్స్య దేశాన్ని సమర్పించగలను అని ధర్మరాజును చూసి పరవశుడైపోయాడు. అంటే ధర్మరాజు యొక్క తేజస్సు సన్యాసి రూపంలో కూడా దాగట్లేదు. చూడటానికి సన్యాసిలాగే ఉన్నాడు, కానీ అతని తేజస్సు అంతా సార్వభౌముల్లాగా వెలిగిపోతున్నాడు. అది విరాట్ రాజు కనుక్కున్నాడు. కానీ విరాట్ రాజుకి డౌట్ ఏంటంటే ఈ సన్యాసి ఏంటి అని. ఆశ్చర్యం నుంచి తేరుకున్న కొంతమంది మంత్రులు ఎదురెళ్ళి ధర్మరాజుకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఎంతో గౌరవించి తీసుకొస్తారు. విరాట్ రాజు తన సింహాసనం దిగి ఎదురుగుండా వెళ్ళి నమస్కరించి వినయంతో అతన్ని తోడ్కొని ధర్మరాజుని ఒక ఉచిత ఆసనం మీద కూర్చోబెడతాడు. విరాట్ రాజుకి ఎంతో యాంగ్జైటీగా ఉంది. పుణ్యపురుష, నీ కులం ఏంటి, నీ వంశం ఏమిటి, నువ్వు అసలు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు మా దేశానికి గల కారణం ఏమిటి అని గుచ్చి గుచ్చి ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. ఇన్ని ప్రశ్నలు అడిగిన ధర్మరాజు జాగ్రత్తగా తొట్టుపడకుండా గంభీరంగా, మహారాజా, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవాళ్ళు చెప్పగలిగే సమర్థులు ఎవరున్నారు? యథాశక్తిగా మాత్రమే సంభాషించగలరు. అతి చాతుర్యంగా ప్రసంగించిన పట్టి చూడగలిగిన వాళ్ళు ఎవరున్నారు? పంచభూతాలు మిళితమైన ఈ శరీరం చంచలమైందని విజ్ఞులు చెప్తున్నారు. ఇందువలన సత్యంగా మాట్లాడటం సాధ్యం కాదు. అంటే ధర్మరాజు చాకచక్యంగా సన్యాసిలాగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అసలు విషయంలోకి వస్తాడు. అంటే ముందు తను ప్రూవ్ చేసుకుంటున్నాడు, నేను సన్యాసిని మాత్రమేనని. మహారాజా, నేను కౌరవ దేశంలో జన్మించాను, ధర్మరాజుకు ఆత్మీయుడనయ్యాను. కానీ ఇప్పుడు భోగభాగ్యాలు వదిలేసి సన్యాసం స్వీకరించాను. వివిధ ప్రసంగాలతో ధర్మరాజు ప్రశంసలను అందుకున్నాను. జూద క్రీడలో నాకు చాలా ప్రావీణ్యమున్నది. ఓర్వలేని కొందరు జూదరులు కుమ్మక్కై నన్ను వంచించి నా ధనాన్ని అపహరించారు. విరక్తి పుట్టి ఉండలేక మీ దగ్గరికి ఇలా వచ్చాను. ధర్మవేత్తల సాహచర్యంతో న్యాయమార్గ రహస్యాలను ఆకళింపు చేసుకున్నాను. నా పేరు Kankubhattu. నీచ సేవ నాకేమాత్రం రుచించదు. మహారాజులలో నీవు ప్రజలను చక్కగా పరిపాలించావని అందరి మన్నలను అందుకున్నావు. అందువల్లనే నీ కొలువులో చేరాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. నా వ్రతం ఒక్క సంవత్సరంతో ముగిస్తుంది. అంతవరకు నీ కొలువులో ఉండి తర్వాత నా శత్రువులను నిర్జించగలను అని చెప్తాడు.
అది విని విరాట్ రాజు ఎంతో సంతోషించి, యతీంద్ర, మీ వంటి వారి సాన్నిధ్యం కన్నా నేను వేరుగా కోరుకోవాల్సిందేముంది? వస్తు వాహనాల్ని, మహారాజా భోగాల్ని నాతో సమానంగా మీరు అనుభవించగలరు. నా రాజ్యాధికారులు ఎవరైనా ప్రఖ్యాతులైనా మిమ్మల్ని గౌరవించాల్సిందే. అలా కాని ఎడల వారు శిక్షింపబడుదురు. అంతేకాక ఈ మత్స్య దేశాన్ని మీరు పరిపాలించదలుచుకుంటే దాన్ని నేను ఎంతో అదృష్టంగా భావించగలను. సహోదరులతో, పుత్రులతో, మిత్రులతో, మంత్రులతో, ప్రధానులతో నేనిటుపై సదా మీకు అనుచరుడినై ప్రవర్తించగలను అని చెప్పగానే ధర్మరాజు నవ్వి, మహారాజా, నేను అవేమీ కోరుకోవటం లేదు. దేవతలకు పెట్టిన నైవేద్యాన్నే ఆహారంగా భుజిస్తాను. కటిక నేల మీదనే పడుకుంటాను. ఈ కఠిన వ్రతం అవలంబిస్తున్నాను కదా, ఈ భోగాలు ఎలా నాకు అని చెప్పినప్పుడు విరాట్ రాజు, మీరెలాగ నివసించదలుచుకుంటే అదే అదృష్టంగా భావిస్తాను. ద్యూతవేత్తలంటే నాకెంతో గౌరవం. మీరు మీ ఇష్టమైన రీతిలో యథేచ్ఛగా మెలగవచ్చు అని చెప్పినప్పుడు ధర్మరాజు ఎంతో సంతోషిస్తాడు. ఆనాటి నుంచి ధర్మరాజు విరాట్రాజు కొలువులో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి విరాట్రాజు యొక్క గౌరవ భాగ్యాలు సంపాదిస్తాడు. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మిగతా పాండవులు, ద్రౌపది విరాట్ రాజు కొలువుకి ఎలా వస్తారో చెప్పుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.